మహబూబ్ నగర్ జిల్లా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ చంద్రయ్య పదవి విరమణ సన్మాన మహోత్సవం కనుల పండుగ జరిగింది. ఈ మహోన్నత కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులు Rambabu, I F S conservator Nagabhushanam, retirement I F S Anjaneyulu, retirement I S F Satyanarayana, D C F Venkatesh, D F O Mulugu Prasad Reddy, Wanaparthy depot D F O Hali range office association అధ్యక్షులు Nagendra Babu, agriculture retire officer Amjoju Paramesh Yadav, doctor Abbayya, ప్రజా సేవకులు హనుమాన్ల కిష్టయ్య, బోడా సామిల్, నూతన కంటి Purushottam, colony president Ravi, R Jangaiah, Telangana రాష్ట్ర మీడియా అధ్యక్షులు Cheemala Ramakrishna Yadav, forest ranger officer Leela Chandraiah సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేదిక మీద ఆసీనులైనటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంటు అధికారులకు అందరికీ, గౌరవనీయులైన ముఖ్య అతిథులకు, అధికారులకు, ముఖ్యంగా ఈరోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు చంద్రయ్య గారికి, వారి సతీమణి లీలావతి గారికి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి, కుటుంబ సభ్యులకి, స్నేహితులకి, మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఒకే ఒక విషయం చెప్పి ముగిస్తాను.
ఒకటిలో ఉద్యోగంలో చేరడం జరిగింది. మా ఊర్లో మొట్టమొదటి ప్రభుత్వ ఉద్యోగంగా చేయడం జరిగింది. నార్మల్గా ఎలా ఉంటుందంటే, గ్రామీణ నేపథ్యంలో ఒక కుటుంబంలో ఉద్యోగం వచ్చినట్టయితే ఆ కుటుంబము వలస మైగ్రేషన్కి అవుతుందండి. ఆ పక్కన ఉన్న టౌన్కు ఎక్కడో వృత్తిరీత్యా వెళ్తారు. కానీ మా నాన్నగారు అలా ఉద్యోగం చేసుకుంటూ
చంద్రయ్య సార్ దంపతులు కూడా సత్కారం చేస్తున్నారు. మొదట డిపార్ట్మెంట్ పరంగా సార్, డిపార్ట్మెంట్ పరంగా సన్మానం. సార్, దయచేసి క్యూ లైన్ పాటించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. నాగేంద్ర బాబు గారు, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ సత్యనారాయణ గారు, శివలాల్ రాంబాబు గారు, కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ గారు వారు డిపార్ట్మెంట్ తరఫు నుంచి సత్కారం చేస్తున్నారు. అలాగే గంగారెడ్డి గారు, నాగేంద్ర బాబు గారు, నాగభూషణ గారు, అబ్దుల్ హాయ్ గారు, చంద్రమౌళి గారు, వీరందరూ చంద్రయ్య గారి దంపతులను సత్కారం చేస్తున్నారు.
పెద్దలకి, అదేవిధంగా ఈ పదవీ విరమణకు వచ్చేసినటువంటి ప్రతి ఒక్క మిత్రునికి, మహిళలకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంటూ, మేము నేను చంద్రయ్య సార్ చిన్న తమ్మిని, నేను నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తాను డ్రైవర్గా. అదేవిధంగా మా అన్న ఒక ఉమ్మడిగా మేము అన్నదమ్ములం, ఒక కుటుంబం, ఒక ఉమ్మడిగా ఎట్లుంటామంటే ఫ్రెండ్స్ ఎట్లుంటామో మేము అట్లుంటాం ఇప్పటి వరకు. అన్న ఫారెస్టు చౌకీదారి నుంచి అంచెలంచెలు ఎదుర్కొంటూ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎదుర్కొంటూ, ఎంత కష్టం వచ్చినా ప్రతి ఒక్కరిని నిలదీసుకుంటూ ఇప్పటి వరకు రేంజ్ ఆఫీసర్గా ఎదిగిండు. ఎవ్వరు ఎన్ని కష్టాలు పెట్టినా, ఇక్కడ మహబూబ్ నగర్ మంత్రిగా శ్రీనివాస్ గౌడ్ ఎన్ని కష్టాలు పెట్టినా అవన్నిటినీ నిలదొక్కుకొని ఎవరికి భయపడకుండా ఈరోజు ఇరవై తొమ్మిది తారీఖు పదవి విరమణం తీసుకుంటుండు. కాబట్టి అడవిలో సింహం టైగరు ఎక్కడున్నా టైగర్ టైగర్ లాగానే తిరుగుతుంది, టైగర్ టైగర్ లాగానే ఉంటుంది. కాబట్టి అన్న ఏ పని చేసినా అదేవిధంగా ఒక్కొక్కరు కన్న తల్లిదండ్రికి గంజిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ నేను మమ్మల్ని అంటున్నాను అనుకోవద్దు దయచేసి, బయట జరిగే కల్చర్ గురించి చెప్తున్నా నేను. అట్లాంటిది ఫ్యామిలీ ఎవరైనా ఫ్యామిలీ ఇప్పుడు ఒక ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ కొడుకును, వాళ్ళ భార్యను, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటారు. కానీ మా అన్న అట్లా కాదు. మా కుటుంబం మేము నలుగురు అన్నదమ్ములం, నేను ఎట్లున్నానో మా ఫ్యామిలీ మొత్తం అట్లుండాలని చెప్పి మా అన్న ఆయన ఎట్లా తిరుగుతుండో మా అన్నను చూసి మేము కూడా అదే విధంగా నేర్చుకుంటున్నాం, మేము అదే విధంగా తిరుగుతాం. మా అన్న అంటే ఒక టైగర్. ఈ స్టేజ్ మీద ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నమస్కరించుకుంటున్నా. Thank you.
SP వాళ్ళందరూ, సిఐలు, ఎస్పీలు వాళ్ళందరూ వచ్చి కూడా మేము కాల్చి పారేస్తామంటే కాల్చండి అని గల్లా ఉన్నటువంటి గుండీలన్నీ కూడా తీసి రొమ్ము ఎదురు చూపించినటువంటి ఒక గొప్ప వ్యక్తి చంద్రన్న అనేది మన అందరం కూడా ఆలోచన చేయాలి. సామాజిక అంశానికి వచ్చినప్పుడు కూడా కుల వివక్షతకు సంబంధించింది కూడా ఉద్యోగంలో ఉంటూ కూడా ఉద్యోగంలో కూడా సామాజికంగా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నటువంటి చంద్రన్నను మనం చూశాము. ఇక్కడే పోయిన ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి శ్రీనివాస్ గౌడ్కు సంబంధించింది అన్న ఉద్యోగం చేస్తున్న సందర్భంగా అక్రమంగా తరలిస్తున్నటువంటి కలప కానీ ఇసుక కానీ.
మాఫియాకు సంబంధించింది, ఇది ప్రభుత్వానికి చెందవలసినటువంటిది, ఇది ప్రజలకు చెందవలసినటువంటి వస్తువు అని అన్న డ్యూటీ చేస్తున్న సందర్భంగా అనేక ఇబ్బందులు పెట్టిన సందర్భంగా కూడా పదవి బాధ్యత ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఏదున్నా నన్ను నేను ఒక విద్యార్థి దశ నుంచి విప్లవ ఉద్యమం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని ఇలాంటి గాలి మాటలకి ఇలాంటి చేష్టలకి నేను ఎక్కడ కూడా లొంగను అని బ-, బహిరంగంగా చెబుతూ ప్రభుత్వం అన్న మీద పెట్టినటువంటి ఆంక్షం పెట్టినా అవసరం అనుకుంటే భారత రాజ్యాంగానికి లోబడి నేను పనిచేస్తున్నా కాబట్టి నేను ప్రభుత్వంలో ఉన్నటువంటి హైకోర్టును ఆశ్రయించి ఈ ప్రభుత్వం మెడలు వంచి శ్రీనివాస్ గౌడ్ మెడలు వంచి అయినా ఇక్కడ ఉద్యోగం చేస్తాను, మళ్ళీ ఇక్కడే ఉద్యోగం చేసి ఇక్కడే పదవి విరమణ పొందుతున్నంటే అన్న గొప్పతనం ఏందో మనం అందరం ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకనే చంద్రన్న గారు ఈరోజు ప్రతి ఇబ్రహీంపట్నంలో చెట్లు పెంచినా, గుర్రంగూడలో చెట్లు పెంచినా, ఎల్బీ నగర్లో చెట్లు పెంచినా, చేవెళ్ళలో చెట్లు పెట్టినా పెంచినా, మహబూబ్నగర్లో చెట్లు పెంచి పదవి విరమణ పొందిన వంద సంవత్సరాల కింద పెట్టినటువంటి వృక్షాలకు సంబంధించింది ఎవరు పెట్టిండ్రంటే పలానా అధికారి ఉన్నప్పుడు, పలానా ఆఫీసర్ ఉన్నప్పుడు ఆ చెట్లు పెరిగినాయి, ఆ చెట్లు పెట్టారు, ఆ చెట్ల ఫలాలను ఈరోజు మేము పొందుతున్నామని గుర్తుండడానికి ఈ ప్రాంతంలో ఆయన డ్యూటీ చేసినటువంటి అన్ని ప్రాంతాల్లో పెంచినటువంటి వృక్షాలన్నీ కూడా ప్రజలందరికీ కూడా నీడని ఫలాలని అంది అందించడానికి అన్న చేసినటువంటి కృషి, అన్నతో పాటు ఫారెస్టులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల ఉద్యోగస్తులందరూ కూడా సహాయ సహకారాలు తీసుకొని చేసినటువంటి కృషి, ఆ కృషి రేపు భవిష్యత్ తరాలకు ఫలాలు, గాలి, నీరు అన్ని అందించడానికి ఉపయోగపడుతుందనేది కూడా కోరుతూ చంద్రన్న గారు పదవి విరమణ పొందారు. ఇక నాకేం పని లేదనేది ఫారెస్ట్ వాళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకోకుండా సిపిఎం పార్టీగా అక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలు అడ్డగోలుగా ఉన్నాయి, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి, సామాజిక ఉద్యమాలు చాలా ఉన్నాయి. అందుకనే అన్న పదవి విరమణ ఏనాటికి కాదు, కంఠంలో ప్రాణం ఉన్నన్ని రోజులు అన్న సేవలు ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా మేము ఖచ్చితంగా ఉపయోగించుకుంటాం. అన్న కూడా ఆ విధంగా తోడ్పాటు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
యాచారంలో రంగారెడ్డి జిల్లా యాచారంలో వన్ ఇయర్ డిప్యుటేషన్గా సెక్షన్ ఆఫీసర్గా పదవీ కాలం పూర్తి చేసుకొని ఇబ్రాహీంపట్నం సెక్షన్ ఆఫీసర్గా ఆరు ఏడేళ్ళు సెక్షన్ ఆఫీసర్గా ఇబ్రాహీంపట్నంలో చేసుకుంటూ మా బ్యాచ్ నాగేందర్ బాబు చెప్పినట్టుగా మేము పదహారు మంది రిక్రూట్మెంటు తొంభై ఒకటిలో. అదేవిధంగా ఆ తొంభై ఒకటిలో రిక్రూట్మెంట్ అయినాక ఒక మూడు సార్లు నేను సెక్షన్ ఆఫీసర్ అయినాక Hyderabad junior forest officer association ప్రెసిడెంట్గా నేను మూడు టర్ములు చేశాను. ఆ టర్ములు చేసుకుంటూ నాకు ముఖ్య అన్ని సలహాదారులు మొత్తము నాగేంద్రబాబు అన్నగారు.
ప్లస్ మోహన్ రెడ్డి, మల్లేష్ అన్న గారు, వీళ్ళు మాకు తోడు విప్లవరెడ్డి అని రేంజ్ ఆఫీసర్ ఉంటుండే హైదరాబాద్ సెంట్రల్ రేంజ్ అప్పుడు. పర్వీన్ సార్ మాకు అప్పుడు కన్జర్వేటర్ ఉండే. నాగేంద్రబాబు అన్న గారిని కన్జర్వేటర్ సార్ని రిక్వెస్ట్ చేసేసి మేమంతా అసోసియేషన్గా ఏర్పడి మన్సూరాబాద్లో మేము ఒక అసోసియేషన్ బిల్డింగ్ కట్టినాము. ఒక ఇరవై ఐదు లక్షలు పెట్టి మన్సూరాబాద్లో మేము కామినేని హాస్పిటల్ వెనకాల మా జూ జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్స్ బిల్డింగ్ లేదు, రాబోయే కాలంలో పిల్లలకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అక్కడ గవర్నమెంట్ క్వార్టర్ ఉంటే నాగేంద్రబాబు గారు కన్జర్వేటర్ దృష్టికి తీసుకుపోయి అప్పుడు పరిగిన్ సార్ ద్వారా ఆలోచన చేసి మేమందరం పోయి సార్ని తీసుకొచ్చి భూమి పూజ చేసేసి అక్కడ అక్కడ మా వితిన్ అన్నగారు ఏం చేసాడంటే, పైసలు లేవు ఎట్లా కడదామన్నా బిల్డింగు అంటే అందరం మేము అసోసియేషన్లు ఉన్న మంచిగా యాభై యాభై వేసుకుంటే అప్పుడు ఆడ రెండు లక్షల యాభై వేలు అయినాయి. ఆ రెండు లక్షల యాభై వేలు పోగు చేసుకొని అన్నకి తెలిసిన తాన అన్న నాకు తెలిసిన తాన ఇట్లా మేము డొనేట్ చేయించుకున్నాం. గ్రానైట్ ఒకరిని, ఇసుక ఒకరిని, సీకులు ఒకరిని అట్లా డొనేట్ చేయించుకొని అక్కడ ఒక మంచి మూడు వందల యాభై గజాల్లో పెద్ద బిల్డింగ్ కట్టేసినాం. అక్కడ కట్టేసినాక ప్రతిసారి ఇప్పుడు మా హైదరాబాద్లో అసోసియేషన్ బిల్డింగ్ అయినా ఎప్పుడైనా staff beat officer section officer కలవాలంటే అక్కడ పోయి సమావేశం పెట్టుకొని ఎవరికైనా ప్రాబ్లం ఉంటే పై ఆఫీసర్ల దృష్టికి తీసుకుపోయి మా స్టాఫ్ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేవాళ్ళం. అయితే ముఖ్యంగా చాలా నేను ఒడిదొడుకులు ఎదుర్కొన్నాను డిపార్ట్మెంట్లో. రిక్రూట్మెంట్ నుంచి అంటే రిటైర్మెంట్ అయ్యేంత వరకు ఒడిదొడుకులు ఈ రోజు వరకు కూడా కష్టాలలోనే ఉన్నాము. కాకపోతే ధైర్యంతో ఎదుర్కొనుకుంటూ ఉన్నాం. పబ్లిక్ లీడర్లతోటి ఉన్నది. కొంతమంది అధికారులు, అందరంతే కాదు, కొంతమంది దేవుళ్ళలాగా ఉన్నారు అధికారులు, కొంతమంది కొంచెం కక్ష సాధింపులకు పోయే అధికారులు ఉన్నారు. దాంట్లో ఒక ఆపదలో ఇప్పుడు మాట్లాడినట్టుగా డిఎఫ్ఓ సార్ రాచకొండ గుట్టలల్లో తాళ్లపల్లి కూడా ఆర్ఎఫ్ బ్లాక్లో కొంతమంది రాజకీయ నాయకులు వాడారు.
మా అన్నగారు చంద్రన్న గారు పదవి విరమణ కార్యక్రమానికి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక రెండు విషయాలు మాట్లాడదలుచుకున్నా. ఎందుకంటే ఈరోజు మహబూబ్ నగర్లో పదవి విరమణ చేస్తున్నారంటే మా ఇబ్రాహీంపట్నంలో కూడా ఎంత భారీ ఎత్తున చేయాలనేది మా మనసులో కదిలిస్తుంది. అదేవిధంగా మీరు అసలు అందరూ మాట్లాడేటప్పుడు కూడా అధికారులు
ఆ ఇద్దరు ముగ్గురు ఆ మేడాలు కూడా మాట్లాడారు. అయితే పోతురు చాలా బాధ అనిపిస్తుంది అని అంటారు చంద్రన్న. పదవీ విరమణ చేసుకొని పోతురు, మాకు దిక్సూచి గైడు అని అంటారు. కానీ ఎంటర్ the tiger అని ఇప్పుడు మాకు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ చాలా పనులు ఉన్నాయి అన్నతోటి, కాలనీలు కానీ అక్కడ సామాజికంగా రాజకీయంగా ఎన్నోసార్లు మేము చంద్రన్న చంద్రన్న అంటే ఏడున్నాం అని అంటే మహబూబ్నగర్ మహబూబ్నగర్ అంటుండు. ఈరోజు మాకు మంచి అవకాశం దొరికింది. ఎందుకంటే ఇంకా చంద్రన్న మహబూబ్నగర్ ఎప్పుడో ఒకసారి వస్తాడు, రోజు రాడు. మాకు మాత్రం చాలా పనులు ఉన్నాయి. ధన్యవాదాలు మీ అందరికి కూడా. విషయం ఏంటంటే ఏ చంద్రన్న ఏ చంద్రన్న అంటారు కానీ చంద్రన్న వెనుక బిఏ ఉంది, బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ గ్రాడ్యుయేట్ అన్న. ఎక్కడ చదువుకురో తెలుసా మీ ఒక్కరి ఈ ఒక్క మాట చెప్పడానికి వచ్చిన వేదిక మీదకి. రాజ్యాంగం రాసిన మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యూనివర్సిటీలో చదువుకున్నాడు. డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఒక పట్టా ఉంది అన్న. అంటే ఈ విధంగా జాబ్ చేసుకుంటా కూడా అంటే అధికారులు, ఫారెస్ట్ సిబ్బంది, ఫారెస్ట్ వాళ్ళ అంటే వాళ్ళ డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్కు ఉంటుందేమో ఆ ఎగ్జామ్, కానీ ఆయన మనసుకు, ఆయన ఆత్మకు, ఆయన ధైర్యానికి ఒక అంబేద్కర్ యూనివర్సిటీలో ఒక పట్టా తీసుకున్నాడు.
Rupees five received on PhonePe.
ఈ రోజు విరమణ అయినా కూడా రేపు భవిష్యత్తులో అదే అంబేద్కర్ యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్ అయినా లేకపోతే పిహెచ్డి కూడా చేపించడానికి మా గ్రామస్తులు మొత్తం ఉన్నాం. ఈ రోజు మన పదేళ్ల కింద పెట్టినటువంటి మొక్కలు ప్రతి ఇంటికి ఇబ్రాహీంపట్నం త్రిశక్తి కాలనీ ఇప్పటికీ ఆ చెట్లు అట్లనే ఉన్నాయి. అవి ఎట్లా చల్లగా మమ్మల్ని చూస్తున్నాయో ఆయనను కూడా చల్లగా చూసుకునే బాధ్యత మా యువత మీద ఉన్నది. అంటే ఆ కాలనీలో ఇప్పటికీ డాక్టర్ అబ్బయ్య గారు కానీ, సామిలన్న గారు కానీ, కృష్ణయ్య సార్ గారు కానీ, నేను కానీ, మా రవి విజ్ఞాన వేదిక చైర్మన్ కానీ, ఇలాంటి వాళ్ళని చాలా మంది ఒక నలభై మంది ఉన్నాం. ఒక మిలిటెంట్ గా పనిచేస్తున్నాం అక్కడ. కాకపోతే మా బాధ అన్న ఏడున్నాం అంటే మహబూబ్నగర్ అంటున్నాం. ఇప్పుడు మహబూబ్నగర్ కాదు, అన్నకు మస్తు పని ఉంది, పని అబ్బాయి చెప్తాం, ఆయన కింద మేము పని చేస్తాం. ఇంకా ఇరవై ఏళ్ళు పచ్చగా ఉంచుతాం ఆ ఏరియా. మంచాలంటే మామూలు కాదు, తెలంగాణ ఏరియాలోనే మంచాలంటే ఒక దడ పుట్టించే ఏరియా. చీకటి సామ్రాజ్యాన్ని చీల్చుకుంటూ రారా భైరవ్ అన్నట్టుగా చంద్రన్న మాకు ఇప్పుడు ఎప్పటి నుంచో చీకటి సామ్రాజ్యం చీల్చేసిండు, అసలైన చీల్చే వ్యక్తిగా ఇప్పుడు వచ్చిండు. మీ అందరు కూడా మా మహబూబ్నగర్ ప్రాంత వాసులకు అందరికీ, అధికారులకు, సారు సార్ కింద చేసినట్టు సార్ కింద అనొద్దు, సార్తో పాటు చేసిన అందరికీ కూడా మనసు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా అన్నతోటి మేము పనిచేసే చాలా ఉంది కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించి ఇంతవరకు పనిచేసుకుంటూ వచ్చినందుకు ఇంకా టైం లేదు కాబట్టి అన్నకు, అక్కకు, మీ వేదిక మీద అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయనని అన్నని కూడా మీరు అంటున్నారు కదా శేషా జీవితం అని, మంచి ఆరోగ్యంగా ఆయుష్గా ఆయనకు కాలుకు ముళ్ళు నాటకుండా చూసుకునే బాధ్యత మాదని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ అధ్యక్షత వర్గానికి కూడా thanks చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you.